Namaste. Prayer. O my beloved Spirit, Holy One, your kingdom and your power, omnipotent, O my beloved Spirit, I surrender unto you my humble soul, that you remake and reconsider my destiny. O my beloved Spirit, that from creation abide in my life, ever this I desire from you. So be it. దైవాన్ని దర్శించండి chapter, page number seventy, last paragraph master. అనుకుని అజ్ఞానాన్ని, అనారోగ్యాన్ని, అంతాన్ని సంకల్పించుకుంటున్న శక్తి మీదే అన్న ఎరుక మీకు కలిగినప్పుడు మహోన్నతంగా తయారు కాగల శక్తి కూడా మీదే అన్న అపరిమిత సంకల్ప ప్రవాహాన్ని అందుకుని మహాప్రజ్ఞను, మరింత మెరుగైన సృజనాత్మకతను, శాశ్వత జీవనాన్ని సంప్రాప్తించుకోవచ్చన్న జ్ఞానం కూడా సులభంగానే మీలో ఏర్పడుతోంది. మీ శరీరాన్ని సృష్టించిన దైవమే మీ అంతరంలో నిక్షిప్తమై ఉన్న మహాశక్తి అనే ప్రజ్ఞ మీలో ఏర్పడిన క్షణం నుంచి మీ శరీరానికి వృద్ధాప్యం రాదు, వ్యాధి దరిచేరదు, వినాశనం ఎప్పటికీ కలగదు. కానీ మూఢ విశ్వాసాలతో, సంకుచితమైన ఆలోచనతో కొనసాగుతూ ఉన్నంత వరకు ప్రభాతానికి శోభను, నిశీధికి రహస్యాలను అందిస్తోన్న ఆ అపరిమితాన్ని ఎప్పటికీ అనుభవించలేరు, అర్థం చేసుకోలేరు. ఈ తలం మీద మీరే సంకల్పించుకుంటున్న జీవితం ముగిసిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? శుభం, శరీరం మరణిస్తుంది. మీ కళ్ళ వెనుకే నిరంతర నిశ్శబ్దంలో ఆలోచనలు చేస్తున్న మీరు మాత్రం శాశ్వతంగా జీవిస్తూనే ఉంటారు. మీరు మరణించాలని నిశ్చయించుకున్నప్పుడు ఈ భూతలాన్ని వదిలిపెట్టిన తర్వాత భూమి పాతిపెట్టబడి క్రిమి కీటకాలకు ఆహారమై మీరు నశించిపోరు. ఓ పవనం శాశ్వతంగా మీరు ఉంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికే తిరిగి వెళతారు. నుంచే మీ భవిష్యత్ సాహస కృత్యాన్ని నిర్ణయించి సంకల్పించుకుంటారు. దానికోసమే ఇదంతా. మళ్ళీ ఇక్కడికే తిరిగి వస్తారు. మీ దివ్యత్వాన్ని పునఃప్రాప్తించుకునే వరకు ఎన్నెన్నో సార్లు మళ్ళీ మళ్ళీ ఇక్కడికి తిరిగి వస్తూనే ఉంటారు. తత్ప్రాప్తి తరువాత మరింత గొప్ప సాహస కృత్యాన్ని ప్రారంభించడానికి మీరు సిద్ధపడతారు. మరో చోట, మరో తలంలో, మరో స్వర్గంలో మీ ఊహ మీ ఊహలకు అందనంత అతీతంగా మీరు ప్రేమింపబడుతున్నారు. ఏం చేస్తున్నా మీరు జీవించే ఉంటారు. మరైతే మీకు ఎందుకీ దిగుళ్ళు? మీ యుద్ధాలన్నీ దేనికోసం? రోగాల్ని ఎందుకు కొని తెచ్చుకుంటున్నారు మీరు? ఎందుకు మీరు దుఃఖిస్తూ ఉన్నారు? మిమ్మల్ని ఎందుకు మీరే పరిమితం చేసుకుంటారు? సుప్రభాతపు శోభను, పవనాల పరిస్వేచ్ఛను, పసిపాపల ఆనంద పారవస్యాన్ని మీరు ఎందుకు అనుభవించలేకపోతున్నారు? గింజుకుంటూ కొనసాగడం మాని పరమహాయిగా మీరు ఎందుకు జీవించడం లేదు? మీరు అనంతంగా జీవిస్తూనే ఉంటారు. మీ అంకురం శాశ్వతం, చిరంజీవి అది. అపనమ్మకాలు ఎన్ని మీకు ఉన్నా, మీ సామ్రాజ్యపు పరిధుల్ని ఎంతగా మీరు కుదించేసుకుంటున్నా, ఎన్ని దిగుళ్ళు పడినా, ఎన్ని నిరాశలకు మీరు లోనవుతున్నా, ఒక వాస్తవాన్ని మాత్రం మీరు ఎంత మాత్రమూ తప్పించుకోలేరు. జీవితమే ఆ వాస్తవం. మీరు ఎంత గుడ్డివాళ్ళైనా, ఎంత నమ్మకపోయినా మీకు జీవితం శాశ్వతంగానే లభిస్తూ ఉంటుంది. జీవితం అనబడే ఆ విలువే దైవం. అది మీరే. మీరు జీవిస్తున్న ఈ జీవితమంతా ఓ కలే, ఓ మహాస్వప్నమే. మీరే సంకల్పిస్తోన్న నటన మాత్రమే, వేషధారణలు మాత్రమే ఇదంతా.
పదార్థంతో ఆలోచన ఆడుకునే ఈ లీల, ఈ ఆట మీ స్వప్నంలోంచి మీరు తేరుకుని జాగృతం అయ్యేంత వరకు గంభీరమైన వాస్తవాలను సృష్టిస్తూ ఆ భ్రమలోనే మీ అనుభూతుల్ని, మీ ఆవేశాలను మిమ్మల్ని బలీయంగా బంధించి నిలబెట్టి ఉంచుతుంది. నిజంగా ఎప్పటి వరకు ఏనాడు మిమ్మల్ని మీరు సాక్షాత్తుగా చూసుకోలేదు. కనుక ఎంతటి సౌందర్యవంతులో మీకు అంత అర్థం కావడం లేదు. ఎవరో తెలుసుకోవాలన్న దృష్టితో మిమ్మల్ని మీరు ఏనాడూ చూసుకోలేదు. దేవుడు ఎలా ఉంటాడో చూడాలనుకుంటున్నారా? ఓ అద్దం ముందుకెళ్ళి నిలబడండి. మీకు ఎదురుగా కనిపిస్తున్నది సాక్షాత్తు దైవమే. మీరు ఎంత విలువైన వారన్న విషయాన్ని గ్రహించండి. మీ విలువను ఏ సంపదతోనూ సరితూచగలగడం అసాధ్యం. మీ సౌందర్యాన్ని ఏ చిత్తరువులు ప్రతిబింబించలేవు. మీ మహా సామ్రాజ్యానికి ఎల్లలే లేవు. ఓ మహా ఓ మహాగురువు ఓ పర్వతాగ్రం మీద ప్రవచించాడు. అక్కడ నిలబడి తన సందేశాన్ని వినడం కోసం తన చుట్టూ ఆతృతతో ఎదురు చూస్తున్న జనసందోహాన్ని ప్రేమతో పరికిస్తూ ఆయన అన్నమాట దైవాన్ని దర్శించండి అని. అంతకు మించి చెప్పడానికి మరి ఏముంది ఆయనకు? ప్రతి మనిషి తన పరిమితులను, తన కోరికలను, తన రోగాలను, తన సంపదను, తన దరిద్రాన్ని, తన సంతోషాల్ని, తన దుఃఖాల్ని, తన జీవితాన్ని, తన మృత్యువును తానే స్వయంగా సృష్టించుకుంటున్నారు. కాబట్టి దైవాన్ని దర్శించండి అనే ఆ ఒక్క మాటే చాలు. దైవాన్ని దర్శించండి, సర్వస్వంలోనూ జీవిస్తున్నది స్వయంగా మీరే. ఏదో ఒక నాటికి మీరు దైవాన్ని తప్పకుండా దర్శిస్తారు. ఆత్మను అందుకోండి. అంతకు మించి మీరు ఇంకేం చెయ్యనక్కర్లేదు. Thank you masters. Masters
విన్న పాయింట్లు ఎవరన్నా రెండేసి పాయింట్ల కింద చెప్పండి మాస్టర్స్, అందరూ మాట్లాడాలి.
మన్నార్, పద్మ గారు, సరోజ. మాస్టర్స్ ఎవరైనా మాట్లాడండి.
నమస్తే మాస్టర్స్. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ పేరాలోనే ఆయన ఏం చెప్తున్నారు, నువ్వు అనుకునేది ఇప్పటి వరకు అసలు మనం ఏం అనుకుంటున్నాం అన్నది గ్రహించుకోలేదు. ఇప్పుడు ఈయన అందించిన జ్ఞానం వల్ల తెలుస్తుంది, మనం అనుకునేదే దైవంగా అనుకుంటే దైవంగాను, లేదు దానికి వ్యతిరేకంగా అనుకుంటే వ్యతిరేకంగాను దాన్ని సంప్రాప్తించుకుంటామని ఆయన వివరంగా చెప్తున్నారు. సో అందుకని చెప్పి మనకి ఈ అనారోగ్యాలు ఇవన్నీ ఏర్పడేది మనం అనుకునే దాన్ని బట్టి, మన సంకల్ప శక్తిని బట్టి అది జరుగుతూ ఉంది. అలా కాకుండా మనం మహాప్రజ్ఞావంతులు అని తెలుసుకొని దాని వైపు నడిస్తే దాన్ని అందుకుంటాం. ఇప్పుడు ఈయన చెప్పిన ఈ యొక్క సత్యం వల్ల మనం దాన్ని, ఈ మహాప్రజ్ఞను అందుకుందాం. అది నేను తెలుసుకున్న పాయింట్. ఇంకొకటి,
దైవాన్ని చూడాలనుకుంటున్నారా అని అడుగుతున్నారు మాస్టర్స్. మీరు అందరూ చూడాలనుకుంటున్నారా? ఏం చేయమని చెప్తున్నారు?
దైవాన్ని
అద్దం ముందుకు వెళ్ళి నుంచొని అంటున్నారు. ఎవరు కనిపిస్తున్నారు అక్కడ? మీ ప్రతిబింబమే కదా. సాక్షాత్ దైవం ఎవరు మాస్టర్స్? బయట ఎక్కడ ఉన్నాడో దేవుడు మీరేనా? మన ప్రతిబింబమే కదా మనకు కనిపిస్తుంది. అక్కడ మీరే దైవాలు అని చెప్తున్నారు. ఇంకా బయట ఎక్కడో ఉన్నారు, ఎవరో ఎవరో మహానుభావులు దర్శనమిస్తారని మనం ఎదురు చూస్తున్నారు చాలా మంది. ఇప్పుడు ఈ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత నువ్వు దైవం అని తెలుస్తుంది అక్కడ. ఏమీ లేదు మాస్టర్స్, అందరూ నేర్పేసిన తర్వాత లాస్ట్ లో చెప్తారు. ఈయన ఫస్టే చెప్పేస్తాడు ఆ జ్ఞానం అంతా, నువ్వు దైవానం అని చెప్తాడు. అది ఎలా జరిగిందో వివరంగా వివరించుకొస్తారు ఆయన. ఎవరు చెప్పరు మాస్టర్స్, నువ్వు దైవానివి, నువ్వు దైవానివి అని చెప్తారు ఆయన. సాక్షాత్తు దైవాలు మనవే మాస్టర్స్. మిగతా వాళ్ళు కూడా మాట్లాడండి. పద్మ గారు.
నువ్వు దైవానికి, నువ్వు దైవంలా సంకల్పిస్తే అదే జరుగుతుంది. మనసుతో మనిషిలాగా సంకల్పిస్తే మామూలు స్థితిలో ఆ సంకల్పాలే నెరవేరుతాయి. నువ్వు దైవాన్ని చూడాలి అనుకుంటే అద్దం ముందుకెళ్ళి నిలబడు. అంటే దైవం దైవం అంటే నిజంగా మనం జీవించి ఉన్నాము అంటే ఆ దైవం మనలోనే ఉన్నాడు కాబట్టి జీవించి ఉన్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే అది మనందరం జీవించే ఉన్నాం కాబట్టి మనందరం దైవాలమే. ఆ దైవం లేకపోతే అసలు మనం జీవించి ఉండం అని నాకు అర్థమైంది మేడం.
మిగతా వాళ్ళు కూడా మాట్లాడండి మాస్టర్స్. రికార్డ్ ఆఫ్ చేస్తున్నాను లేకపోతే.